బైబిల్లో ఒక గ్రుడ్డివాడు యేసయ్య వెళ్తున్నాడని విని యేసు అనగానే ఏం చేశాడు ప్రభు? దగ్గర ఆగిపోయాడంట. అయితే పిలిచేటప్పుడు నీకు అనుమానం ఉండకూడదు. యేసు ప్రభుకి మొరపెట్టేటప్పుడు ఏముండకూడదు? అనుమానం ఉండకూడదు. నా ప్రార్థన వింటాడో లేదో, నాకు జవాబిస్తాడో లేదో. చాలామందికి ఇదే పెద్ద రోగం. అన్నిటికన్నా పెద్ద రోగం ఏమి? అనుమానమే పెద్ద రోగం. ఇంకొంతమందికి దేవుడు ప్రార్థన విని ఆలకించి సమస్యలను విడిపించి గొప్ప చేసిన తర్వాత వాళ్లకు గొప్ప అయ్యున్నామన్న గర్వమే ఇంకొక రోగం. అనుమానం ఒక రోగం అయితే గర్వం ఇంకొక రోగం. ఈ రెండు రోగాలు ఉన్నవారు ఎప్పటికీ పైకి రారు.